హాయ్ హలో నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే బాగున్నాము. ఈరోజు సండే అనమాట. సండే అంటే కొంచెం రెస్ట్ కదా, అందుకోసమనే బయటకు వచ్చాము కొంచెం. ఆ బయటకు వచ్చింది ఎక్కడో కాదు, ఏదో పెద్ద పొదల్లాగా చెట్లలో ఉన్నాం అనుకోవద్దు, కానీ మేము ఉండేది సిటీలోనే. ఆ సిటీ ఎక్కడంటే మీకు ఐడియా ఉంటుంది ఆల్రెడీ. ఏంటంటే హైదరాబాద్ జీడిమెట్ల జీడిమెట్ల ఏరియాలో కొంచెం ముందుకు వస్తే ఇలా కూకట్పల్లి వెళ్ళే రూట్లో ఉంటుంది అన్నమాట ఇది. ఇదంతా ఆ సిటీ సిటీ చూసారా? మా నాన్నగారు బాగా కూర్చున్నాడు. ఇది ఇదంతా సిటీనే, నా వెనకాల కనిపిస్తుంది సిటీనే చూసారా? ఇక్కడ పెద్ద అపార్ట్మెంట్స్ ఉన్నాయి చూసారా? ఇదన్నమాట మ్యాటర్. ఇవి ఇప్పుడు కూడా ఈ కొండలు చిన్న కొండను పగలగొడుతున్నారు అనమాట. కొంచెం ఆగితే ఒక టూ త్రీ ఇయర్స్లో మొత్తం ఇది కూడా ఇల్లు అయిపోతాయి అనమాట. చూడడానికి కూడా ఏముండదు ఇంకా. అది వరకు ముందు బ్యాక్లో అయితే అంతా అడవినే, కానీ దీన్ని ఇలా హైదరాబాద్ చేస్తారనమాట. ఎలా ఉంది? నాకైతే బాగా నచ్చింది. మా నాన్నగారికి కూడా నచ్చిందా?
అవును.
ఆ వీడిని చూపించు ఒకసారి, హాయ్ చెప్పు.
హాయ్.
నచ్చిందా
అవును, చాలా
చెప్పు ఒకసారి చెప్పు.
చాలా నచ్చింది.
వ్యూ చాలా బాగుంటుంది అనమాట. అయితే చాలా హుషారుగా ఉందన్నమాట. చూడు ఎలా నడుస్తున్నాడు ఈ తుప్పల్లో. వస్తున్నా నన్ను ఎక్కు, ఎక్కాలి ఎక్కాలి ఎక్కాలి. నాన్న ఇప్పుడు బటర్ఫ్లైని పట్టుకోవడానికి చూస్తున్నాడు. చూడు చూడు చూడు, పట్టి పట్టి నాని పట్టి. అబ్బా మిస్ అయిందిరా నాని, వెళ్ళిపోయింది. అక్కడ వాళ్ళిందిరా, అక్కడ చూడు.
అక్కడ.
జాగ్రత్త, పట్టి పట్టి పట్టి. అబ్బా మిస్ అయిందిరా మళ్ళీ. చూసారా వ్యూ ఎలా ఉందో? చాలా బాగుంటుంది.